ప్రభుత్వ ఉద్యోగుల కొన్ని ముఖ్యమైన సర్వీస్ రూల్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాశ్వత పోస్టులోకి ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులను ఒకేసారి నియమించరాదు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని ఒకేసారి రెండు లేక అంతకంటే ఎక్కువ పోస్టుల్లో నియమించరాదు. ఉద్యోగి లీవ్లో ఉంటే ఆ పోస్టులో మరొకరిని అపాయింట్ చేయకూడదు. ఉద్యోగి వన్ డే కూడా మెడికల్ లీవ్ పెట్టుకోవచ్చు. గౌట్ అపాయింట్మెంట్ చేస్తే తప్ప ఏ ఎంప్లాయీకి ఒకేసారి ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ సెలవు మంజూరు చేయకూడదు. వన్ ఇయర్ కంటే ఎక్కువ కాలం పర్మిషన్ లేని సెలవులో ఉంటే అతను రాజీనామా చేసినట్టు లెక్క. పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లేకుండా ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ కాలం లీవ్లో ఉంటే అతను జాబ్కి రాజీనామా చేసినట్టు లెక్క. ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఫారిన్ సర్వీస్లో ఉన్నప్పుడు అతను జాబ్కి రాజీనామా చేసినట్టు లెక్క. ప్రస్తుత పోస్ట్ విధుల కన్నా ఎక్కువ ప్రాధాన్యత విధులు గల పోస్టులోకి నియమించబడినప్పుడు ప్రస్తుత వేతనం కంటే నూతన స్కేల్లో పై స్టేజ్ వద్ద స్థిరీకరించబడుతుంది. ఒక ఉద్యోగి ఏపీపీఎస్సీ లేదా టీజీపీఎస్సీ ద్వారా మరొక పోస్ట్కి సెలెక్ట్ అయినప్పుడు పాత పోస్టులోని వేతనాన్ని తక్కువ కాకుండా కొత్తగా ఎంపికైన పోస్టులో వేతనం స్థిరీకరించబడును. కొత్త ఉద్యోగంలో చేరిన తేదీ నుంచి వన్ ఇయర్ తర్వాత మాత్రమే ఇంక్రిమెంట్ ఇవ్వబడును. ఇక పాత పోస్టులో ఇంక్రిమెంట్ డేట్ పోతుంది. ఒక పోస్ట్ నుండి మరొక పోస్ట్కి పదోన్నతి పొందినప్పుడు కింద పోస్టులో పొందుతున్న వేతనానికి ఒక నోషనల్ ఇంక్రిమెంట్ కలిపి ఇచ్చిన వేతనాన్ని ప్రమోషన్ పోస్ట్ స్కేల్లో పై స్టేజ్ వద్ద నిర్ణయించాలి. పదోన్నతి వచ్చిన ఉద్యోగి రెండు రకాల వేతన స్థిరీకరణకై ఆప్షన్ కలిగి ఉంటాడు. అవి పదోన్నతి వచ్చిన తేదీ కింద పోస్టులో ఇంక్రిమెంట్ తేదీకి ఆప్షన్ ఇచ్చుకోవడం. వార్షిక ఇంక్రిమెంట్ యథాఫలంగా వస్తుంది. ఉద్యోగి ప్రవర్తన సంతృప్తికరంగా లేకపోతే అతని ఇంక్రిమెంట్ ఆపివేయవచ్చు. ఇలా ఆపివేస్తూ ఉత్తర్వులు ఇచ్చినప్పుడు అలా ఎంతకాలం ఆపివేస్తున్నారో అలాగే విత్ క్యుములేటివ్ లేదా వితౌట్ క్యుములేటివ్ ఎఫెక్ట్ అన్న విషయం ఉత్తర్వుల్లో తెలుపవలెను. ఒక ఉద్యోగి ఒకటి ఆరు పదిన ఇంక్రిమెంట్ తీసుకున్న తర్వాత పనిష్మెంట్గా రెండు ఇంక్రిమెంట్లు ఆపారు అనుకుందాం, విత్ క్యుములేటివ్ ఎఫెక్ట్. ఈ విధంగా చేస్తే ఒకటి ఆరు పదమూడునకు ఒకే ఒక ఇంక్రిమెంట్ వస్తుంది వితౌట్ క్యుములేటివ్ ఎఫెక్ట్. ఈ విధంగా చేస్తే ఒకటి ఆరు పదమూడునకు మూడు వార్షిక ఇంక్రిమెంట్లు వస్తాయి. అంటే రెండు వార్షిక ఇంక్రిమెంట్ ఎరియర్స్ కోల్పోయినట్లు. ఇంక్రిమెంట్ని పరిగణించబడే సర్వీస్ నిబంధన షరతులు ఉన్నాయి. ఒక టైం స్కేల్లో పనిచేసిన కాలం ఇంక్రిమెంట్కి లెక్కించబడుతుంది. అయితే జీత నష్టపు సెలవు పెట్టే ఉంటే అంతకాలం వార్షిక ఇంక్రిమెంట్ వాయిదా పడుతుంది. నూట ఎనభై రోజుల వరకు వైద్య కారణాలతో జీత నష్టపు సెలవు వాడుకున్నప్పుడు ఇంక్రిమెంట్ లేదా వాయిదా పడకుండా ఉత్తర్వులిచ్చే అధికారము హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్లకు ఇవ్వబడును.
ఏదైనా పరీక్ష పాస్ అయినందువల్ల ఉద్యోగికి ఏదైనా హక్కు లేదా మినహాయింపు వచ్చినట్లయితే ఆ సౌలభ్యం చివరి పరీక్ష మరుసటి తేదీ నుండి మంజూరైనట్లుగా భావించాలి. కొత్తగా ఉద్యోగంలో చేరిన లేదా ప్రమోషన్ పోస్టులో చేరిన ఉద్యోగికి అతని వార్షిక ఇంక్రిమెంట్ పన్నెండు నెలల కాలం పూర్తి కాకుండానే మంజూరు అవుతుంది. ఉదాహరణకి పంతొమ్మిది పన్నెండు సెవెంటీ త్రీ నాడు ఉద్యోగంలో చేరిన ఉద్యోగి మొదటి వార్షిక ఇంక్రిమెంట్ ఒకటి పన్నెండు డెబ్బై నాలుగునకే మంజూరవుతుంది. ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తేదీ మరుసటి రోజు వార్షిక ఇంక్రిమెంట్ తేదీ ఉన్నప్పుడు పెన్షనరీ బెనిఫిట్స్ కోసం నోషనల్ మంజూరైనట్లు భావించగలరు. అయితే లీవ్ ఎన్కాష్మెంట్ వంటి వాటికి ఇది వర్తించదు. ఉద్యోగి లీవ్లో ఉన్నప్పుడు నాలుగు నెలల వరకు హెచ్ఆర్ఏ పూర్తిగా మంజూరు చేయవచ్చును. అర్ధ లేదా పూర్తి వేతన సెలవు మీద ఉన్న ఉద్యోగి హెచ్ఆర్ఏ అతడు సెలవు మీద వెళ్ళినప్పటికీ వేతనం మీద లెక్కించబడుతుంది. గౌట్ ఉద్యోగి ఉద్యోగిని టెంపరవరీగా రెండు పోస్టులకి నియమించవచ్చును. ఈ విధంగా రెండు పోస్టులు చూస్తున్నప్పుడు ఏది ఎక్కువ వేతనం కలిగి ఉంటుందో ఆ వేతనం మంజూరు చేయవచ్చు. ఉద్యోగి అదనపు పోస్టును కూడా నిర్వహించినప్పుడు మొదటి మూడు నెలల వేతనంలో ఒకటి బై ఐదో భాగం, నెక్స్ట్ మూడు నెలలు ఒకటి బై పదో భాగం అలవెన్స్ చెల్లించబడుతుంది.